నాంపల్లి స్టేషన్ కాడి రాజాలింగో రాజాలింగ, రామారాజ్యం తీరు చూడు శివ శంభులింగ, లింగ రామారాజ్యం తీరు చూడు శివ శంభులింగ.
పోకూడదా? ఏ గమ్ముడు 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 తమ్ముడు అలా లోపలికి వచ్చేసేవామ్మా. ఎందుకైనా అటు పెడుతున్నా? దో వెళ్ళు.
ఫోన్ కావాలి,
ఫోన్ కావాలనా? అన్నాడు. ఒకటి నాన్న లావా ఫోన్ వెయ్యి రూపాయలు పడుతుందమ్మా ఇది.
యాపిల్ ఫోన్ కావాలి.
యాపిల్ ఫోనా? యాపిల్ ఫోన్ యాపిల్ ఫోన్ అంటే తీసుకురా. దో నువ్వు నేను తప్ప అందరూ యాపిల్ వాడుతున్నారు నీళ్ళు. యాభై వేలు పడుతుంది తమ్ముడు ఇది.
పర్లేదు నా క్యాష్ చేస్తా,
క్యాష్, ఫైనాన్స్ కూడా కాదు, క్యాష్.
ఫైనాన్స్ కూడా క్యాష్.
ఇది ఇదే దాంట్లోనే ఉన్నాయా? కొరవ ఇంకేమున్నాయి దాంట్లో? ఏం చెత్త అంతా ఉంది. యాభై వేలు ఉందా దీంట్లో?
ఇంకా ఎక్కువే ఉంటుంది అన్న.
ఎక్కువే ఉందా?
ఒక నెల
ఉన్నట్టే ఉందమ్మా ఇదే. ఏం కథ కూడా కట్టినట్లేదు నువ్వు.
నెల కట్టండి, అదే ఒక నెలకు ఒకసారి కదా.
నెలకోసారి కడతావా? ఏం చేస్తుంటావు నువ్వు?
చెత్త
ఎంత వస్తుంది రోజు?
పదిహేను వందల నుంచి రెండు వేలు ఒక రోజుకి.
ఒక రోజుకి?
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది.
ఓకే. ఉదయం సాయంకాలం పని చేస్తావా?
ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా, మధ్యాహ్నం దాకా మధ్యాహ్నం నుంచి మళ్ళీ డబ్బులన్నింటినీ చీటీలకి చీటీలకి ఫైనాన్స్ చేస్తా, బ్యాంకులే.
మధ్యాహ్నం దాకే. మళ్ళీ మధ్యాహ్నం నుంచి వీటికి ఫైనాన్షియల్ కేసేస్తావా? బ్యాంకులో ఏవు ధర్మ వడ్డీలకు మారుస్తావు. Okay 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 okay. Apple phone కొనాలి కోరిక ఏం నీకు?
నాకు కాదన్నా, గిఫ్ట్, బర్త్డే గిఫ్ట్ ఇవ్వాలంటే మా లవర్కి,
గిఫ్టా? బర్త్డే గిఫ్ట్ ఎవరికి ఇస్తున్నావు? లవర్కే.
లవర్కి
అమ్మా బిల్ వేసిండ్రా ఫోను?
గిఫ్ట్లు ఏం లేదన్నా.
గిఫ్ట్ దో Bluetooth buds, power bank, phone దొరకకుండా రెయిన్ కవర్. హ్యాపీయా?
ఇంకేమన్నా కావాలి?
ఇంకా
ఇంకా దేనినా?
స్నానం చేయనా? అప్పుడప్పుడు స్నానం చేస్తా ఉండు, ఓకేనా?
నిద్ర లేదు, సుఖం లేదు, దెబ్బ మీద దెబ్బ.